గుంటూరులోని ప్రగతి నగర్ ప్రాంతంలో YSRCP నగర అధ్యక్షురాలు షేక్ నూరి ఫాతిమా పర్యటించారు. కలరా, డయేరియా వ్యాధుల బారిన పడి ఇబ్బందులు పడుతున్న ప్రజలను పరామర్శించారు. పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, ప్రజలకు అవగాహన కల్పించాలని ఆమె కోరారు. ఈ సందర్భంగా స్థానిక యూపీహెచ్ఎస్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను కలిసి వారి ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అలాగే ప్రగతి నగర్ లో ప్రజలతో నేరుగా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ వ్యాధులు ప్రబలడానికి గల కారణాలు, తాగునీటి సమస్యలు వంటి వాటిపై ప్రజలతో చర్చించారు. ఈ కార్యక్రమంలో పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎవరైనా వస్తున్నారమ్మా షీల్డ్ తీయటానికి, చేయటానికి, లేకపోతే మాట్లాడడానికి, చేయటానికి? ఫోటోలు దిగడానికి అయితేనా? ఇప్పుడు అక్కడ చేస్తున్నారు ఎందుకు?
అదంటే పొద్దున వీళ్ళు వచ్చిండారు కదమ్మా, కొంచెం మొన్నటిదాకా చెత్త మొత్తం అన్ని అక్కడే వేసేది మొత్తం. అది ఇక్కడనే కాదు, మన శుద్ధపల్లి కాడ నుంచి.
నిన్న కమిషనర్, కలెక్టర్ గారు వచ్చారు పొద్దున. ఏమన్నారు?
వచ్చి నీళ్ళు చూసి వెళ్ళారు, ఆ చెట్లు తీసేస్తున్నారు అంతే.
అసలు ఏం మాట్లాడలా, ఎవరిని మాట్లాడలేదు, ఎవరు మాట్లాడలేదు.
ఈ కాలువలు రోడ్ల గురించి ఎవరు మాట్లాడిన లేరు.
చూశారు, ఇదిగో పని చూశారు, ఆ చివరికి వచ్చారు, అటు తిరిగారు, మళ్ళీ
ఒక్కళ్ళు 10 మంది 20 మంది ఉంటున్నారు కాపురాలు, అందరూ పడలేక రోగాలు అని పడలేక బయటకు వెళ్తున్నారు.
వెళ్ళిపోతున్నారు అందరూ బయటికి వెళ్ళిపోతున్నారు.
మేమంటే తప్పదని పడి ఉంటున్నాం. ఏంటి
ఎవరికైనా ఏదైనా ఉందా? జాగ్రత్త, కాచి తాగండి నీళ్లు మాత్రం. వచ్చి నలుగురు వచ్చేవారు.
అంకుల్ వచ్చి నీళ్లు కూడా చెకింగ్ చేసి మంచినీళ్ళు కాబెట్టుకుని తాగండమ్మా అని చెప్పి వెళ్ళారు. పని మాలకు వచ్చి సాయంత్రం పూట పంపులు వదిలిన కొత్తలో పాపం అన్ని ఆయన వచ్చి వివరంగా అన్ని తిరిగి కనుక్కొని వెళ్తారు. ఇప్పుడు వాడికి ఎవరు వస్తున్నారు, అవసరం అంటే వస్తారు.
నాకు పోయినా ఫోన్ చేసినా మాట్లాడేవారు. ఇప్పుడు ఎవరు మాట్లాడా అర్థం కావట్లేదు, ఎవరు కలవట్లా మనకి, ఎవరు కలవట్లా.
ఫోన్ చేయి, ఫోన్ ఇచ్చాడరా.
ఇటువైపు ఉంటే అటువైపు వాళ్ళకి చెడైనట్టుగా అట్లా అవుతున్నారు.
ఒక్కళ్ళు ఇద్దరే చూసేది ప్రయత్నం, ఎవరు పట్టించుకోవట్లే, ఎవరు చూడట్లే. వాళ్ళు కూడా వాళ్ళకే వాళ్ళ సొంత ప్రయత్నాలు చూసుకొని వస్తున్నారు. మన విషయాలు చూడట్లే. ప్రగతి నగర్ గురించి ఎవరు.